సునో సునో సుంకరి ప్రార్థన, దేఖో దేఖో దీన ప్రార్థన. సునో సునో సుంకరి ప్రార్థన, దేఖో దేఖో దీన ప్రార్థన. తగ్గించుకున్న ఈ ప్రార్థన దేవునికి ఇష్టమైన ప్రార్థన. తగ్గించుకున్న ఈ ప్రార్థన దేవునికి ఇష్టమైన ప్రార్థన. సునో సునో సుంకరి ప్రార్థన, దేఖో దేఖో దీన ప్రార్థన. కన్నులెత్తి ఆకాశంబు వైపు చూడధైర్యము చాలలేదు. కన్నులెత్తి ఆకాశంబు వైపు చూడధైర్యము చాలలేదు. పాపినైన నన్ను కనికరించమనుచు సుంకరి ప్రార్థించెను. పాపినైన నన్ను కనికరించమనుచు సుంకరి ప్రార్థించెను. తగ్గించుకున్న ఈ ప్రార్థన దేవునికి ఇష్టమైన ప్రార్థన. తగ్గించుకున్న ఈ ప్రార్థన దేవునికి ఇష్టమైన ప్రార్థన. సునో సునో సుంకరి ప్రార్థన, దేఖో దేఖో దీన ప్రార్థన. సునో సునో సుంకరి ప్రార్థన, దేఖో దేఖో దీన ప్రార్థన. తగ్గించుకున్న ఈ ప్రార్థన దేవునికి ఇష్టమైన ప్రార్థన. తగ్గించుకున్న ఈ ప్రార్థన దేవునికి ఇష్టమైన ప్రార్థన. సునో సునో సుంకరి ప్రార్థన, దేఖో దేఖో దీన ప్రార్థన.
ఈరోజు మనం పరిసయ్యుడు మరియు సుంకరి అని ఇద్దరు వ్యక్తుల గురించి తెలుసుకుందాం. కొందరు ప్రజలు తామే గొప్పవారనుకుంటూ ఇతరులను చిన్న చూపు చూసేవారుగా ఉంటారు. ఇలాంటి వారు ఎప్పుడూ తమ గురించి గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. అయితే మరికొందరు దేవుని ఎదుట, మనుషుల ఎదుట ఎలాంటి గొప్పలు ప్రదర్శించక దీనులుగా ఉంటారు. దేవునికి ఇలాంటి వారంటే ఇష్టం. వీరిని క్షమించి హెచ్చిస్తాడు. ఒక రోజున యేసు ప్రభు బోధిస్తూ తామే గొప్పవారిగా భావించే వారిని గూర్చి ఉపమానాన్ని చెప్పాడు. ఇద్దరు మనుషులు ప్రార్థన చేయడానికి దేవాలయానికి వెళ్లారు. వారిలో ఒకడు పరిసయ్యుడు, మరి ఒకడు సుంకరి. పరిసయ్యుడు అంటే దేవుని వాక్యంను నేర్చుకుని తామే గొప్పవారిగా భావించేవారు.
సుంకరి అంటే అత్యధికంగా పన్నులు వసూలు చేసి మోసం చేసేవాళ్ళు. పరిసయ్యుడు ప్రార్థిస్తూ తన సత్క్రియ గురించి ప్రస్తావిస్తున్నాడు. నేను లోబులు, అన్యాయస్తులు, ఇతర మనుషులైనను అక్కడ ఉన్న సుంకరి వంటి వాడను కానందుకు నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. వారమునకు రెండు మార్లు ఉపవాసం ఉంటూ నా సంపాదనలో పదవ భాగం చెల్లిస్తున్నానని తన స్వనీతిని వ్యక్తం చేస్తున్నాడు. అయితే సుంకరి మాత్రం హృదయపూర్వకంగా తాను చేసిన చెడు క్రియల్ని ఒప్పుకుంటాడు మరియు దూరంగా నిలవబడి ఆకాశం వైపు తలెత్తడానికి కూడా ధైర్యం చేయలేదు. తన యొక్క రొమ్ము కొట్టుకుంటూ, దేవా, పాపినైన నన్ను కరుణించుము అని ప్రార్థించాడు. తాను చేసిన పాపం ఒప్పుకొని తన్ను తాను తగ్గించుకొని దేవుని క్షమాపణ కొరకు వేడుకున్నాడు. పరిసయ్యుడు కంటే సుంకరి నీతిమంతుడుగా, దీనస్థుడుగా ఎంచబడి దేవుని క్షమాపణ పొందుకొని తన ఇంటికి వెళ్ళాడు. మరియు యేసు ప్రభు అక్కడున్న ప్రజలతో తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గించబడననియు, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడననియు చెప్పాడు. పిల్లలు, ఈ కథలో పరిసయ్యుడు దీనుడు కాడు. అతడు గర్వహృదయుడు. తనను ఇతరులతో పోల్చుకుంటూ తన చెడు క్రియలను ఒప్పుకోవడం మానేసి తన మంచి క్రియలను మాత్రమే ప్రస్తావించాడు. కానీ సుంకరి మాత్రం తన చెడు క్రియల్ని గుర్తించి దేవుని ఎదుట ఒప్పుకొని తన్ను తాను తగ్గించుకున్నాడు. మనము కూడా పరిసయ్యుని వలె కాక సుంకరిలా దీన మనసు కలిగి మనలను మనము తగ్గించుకుంటూ మనం చేసిన తప్పులను ఒప్పుకునే వారంగా ఉంటూ ఇతరులను కించపరచకుండా ఉందాం. అప్పుడు దేవుడు మనలను చూసి నీతిమంతులుగా ఎంచి ఉన్నతమైన స్థలంలో హెచ్చిస్తాడు. Thank you పిల్లలు. Praise the Lord.